మిథున్ రెడ్డి అరెస్టు ఒక సినీ ఫక్కీలో జరిగింది. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నారు అని తెలియగానే భారీగా అయితే జనం వచ్చారు. అంతేకాదు ఒక భారీ కాన్వాయ్ కూడా మొదలైంది. అయితే పోలీసులకి ఆ కాన్వాయ్ని తప్పించడం అనేది పెద్ద తలనొప్పిగా మారిందట. కానీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు రాష్ట్ర పోలీసులు అని చెప్పాలి. మొత్తం 40 కార్లతో బయలుదేరిందట కాన్వాయ్. ఆ 40 కార్లను ఒక్కొక్క కారును దారి మళ్లించి మళ్లించి చివరికి ఒక్క 2 కార్లు మాత్రమే కోర్టు వరకు వచ్చేలాగా ప్లాన్ చేశారట పోలీసులు. మద్యం కేసులో సిట్ ముందు హాజరైన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి భారీ బల ప్రదర్శనకైతే దిగారు. ఢిల్లీ నుంచి విమానంలో వచ్చిన ఆయన గన్నవరం విమానాశ్రయం నుంచి మొత్తం 40 కార్లలో ర్యాలీగా సిట్ కార్యాలయానికి బయలుదేరారు. అయితే పోలీసులు దశల వారీగా ఒక్కొక్క వాహనాన్ని అడ్డుకున్నారు. గూడవల్లి జంక్షన్ వచ్చేసరికి 11 కార్లను కుదించారట. అంటే పోలీసులు ఎలా చేస్తారంటే ఇదంతా సినీ ఫక్కీలో మధ్యలో పోలీస్ వాహనాలు రావడం, ఈ వెహికల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. మధ్యలో 2 పోలీస్ వెహికల్స్ మాత్రం మధ్యలో వెనక వాటికి దారి ఇవ్వకుండా ఇవి దారి మళ్ళిస్తాయి. ఆ 2 పోలీస్ వెహికల్స్ వేరే దారిలో వెళ్ళిపోతాయి. వెనక ఉన్న వాహనాలన్నీ కూడా 11 వాహనాలు ఆ పోలీస్ వెహికల్స్ని ఫాలో అయిపోయి వెళ్ళిపోతాయి. దాంతో అలా వాళ్ళు ఒక 11 వెహికల్స్ని దారి మళ్లించారట. అలాగే రామవరప్పాడు సర్కిల్కి వచ్చేసరికి మరో 9 కార్లను అడ్డుకున్నారట. చివరికి మిథున్ రెడ్డి ఉన్న కారుతో పాటు మరో వాహనాన్ని మాత్రమే అనుమతించారు. అందులో మిథున్ రెడ్డి ఉన్న కారును మాత్రమే సిపి కార్యాలయానికి అనుమతించారు. దీన్ని వైసీపీ ఎమ్మెల్సీ తలసిల రఘురామ్ గారు డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చారట. ఫైనల్గా వచ్చేసరికి 2 కార్ల వరకు అక్కడి వరకు తీసుకొచ్చారు. కానీ సిపి కార్యాలయంలోకి వెళ్ళేసరికి ఆ ఉన్న వెనకున్న కారును కూడా అడ్డుకున్నారు, పక్కకు లాగేశారు. ఈ ఒక్క కారును మాత్రం లోపల తీసుకెళ్లారు. అంటే ఒక మిథున్ రెడ్డి, ఒక ఎంపీ మిథున్ రెడ్డి విషయంలోనే ఇలా జరిగితే రేపొద్దున్న నిజంగా జగన్మోహన్ రెడ్డిని కనుక అరెస్ట్ చేసి తీసుకెళ్తే ఏ రకమైన ఉద్రిక్తత ఉంటుంది అనేది ఇప్పుడు పోలీసులు కూడా ఆలోచిస్తున్నారంటే. మొత్తానికి మిథున్ రెడ్డిని అయితే అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.